Welcome back to my channel. Qatar లో మీ తెలుగు అమ్మాయి. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఖత్తర్లో ఉన్న మన తెలుగు వాళ్ళందరూ ఎలా ఉన్నారు కామెంట్ చేసేయండి. ఈరోజు అయితే చూసారా, తల్ల పువ్వు పెట్టుకున్నా, చాలా బాగుంది కదా. బొకేలో వస్తే తీసి పెట్టుకున్నా అనమాట. ఇంకా మనం సాల చేసేయడానికి సమయం ఆసన్నమైంది, సాల చేయాలి. ఈ అమ్మాయి చేసేస్తూనే ఉంది, క్లీనింగ్ చేసి ఈ తావలాలు తుడుస్తుంది. నేను ఇప్పుడు తుడవాలి. కిందంత గచ్చంతా తుడిచి పూత పెట్టాలన్నమాట. ఇది సాల చూడండి ఎలా చేశారో, కుక్కలు చింపిన ఇస్తరా చేసినట్టు చేశారనమాట. వీళ్ళతో ఇట్లుంటుంది అనమాట. సాల అంటే హాల్, హాల్ని సాల అంటారు. ఇంకా అక్కడ పని చేసి వచ్చిన తర్వాత వంటగదిలో పని కూడా చేసేస్తున్నాం. మొత్తం అన్నీ కడిగేసాము, స్టవ్ కూడా తుడిచేసాము. ఇంక ఇక్కడైతే పాలు కాస్తున్నా. ఇవి ఎర్ర గింజలు ఉంటాయి, అవి పాలల్లో వేసుకొని కొంచెం జాఫ్రాన్ వేసుకొని, అదే కుంకుమ పువ్వు అంటారు కదా, జా కుంకుమ పువ్వు, పాలు, ఈ గింజలు, కొంచెం చక్కెర వేసుకొని తాగుతారనమాట వీళ్ళు. ఈ చలికాలం వస్తే ఎక్కువ తాగుతూ ఉంటారు. లాస్ట్లో బాగా మరిగిన తర్వాత అది మొక్కజొన్న పిండి ఉంటుంది కదా, అది కొంచెం కలుపుకొని తాగుతారు. చిక్కగా భలే ఉంటాయి, టేస్ట్ బాగుంటాయి, ఆరోగ్యానికి కూడా మంచిదంటే ఇవి. ఈ చలికాలం వస్తే ఎక్కువగా తాగుతూ ఉంటారు. అవే చేస్తాను ఇక్కడ. ఇంకా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? ఈ లాస్ట్ ఇంకా ఈ నెల లాస్ట్ అయిపోవడానికి వస్తుంది కదా, ఏమేమి చేసుకుంటున్నారు ఈ నెల అంతా? ఇంకా ఇది లాస్ట్, ఈ సంవత్సరానికి ఇది లాస్ట్ అనమాట. ప్రతిరోజు ఇంకా ఈ సంవత్సరానికి గుడ్ బై చెప్పేయడానికి టైం వచ్చేసింది అనమాట. మీరు ఏమేమి ఏర్పాట్లు చేస్తున్నారు న్యూ ఇయర్కి, ఏమి డిసిషన్ తీసుకుంటున్నారు నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ఏమి తీసుకోవట్లే, ఏమి తీసుకోకపోవడమే మంచిది అని అనిపిస్తుంది. ఏం తీసుకున్నా అదైతే చివరి వరకు ఉండదు, సంవత్సరం మధ్యలో స్టార్టింగ్లో ఉంటుంది, మధ్యలో ఉండదు అనమాట. మళ్ళీ లాస్ట్లో గుర్తొస్తూ ఉంటాయి అలాంటివన్నీ. అందుకని నేనైతే ఏమీ తీసుకోదలుచుకోలేదు. ఇప్పుడైతే కాకరకాయ కూర వండటానికి సిద్ధం చేస్తున్నా. కొన్ని కాకరకాయలు ఉంటే తీసా, కొన్ని కొన్ని పాడైపోయినాయి, కొన్ని మంచిగా ఉన్నాయి. ఇలాగ సెరిసగానికి కోసేసి పసుపు ఉప్పు చల్లి పక్కన పెట్టుకొని దాన్ని నూనెలో ఇలా కొంచెం నూనెలో వేపుకోవాలి. మంచిగా బాగా వేగాలన్నమాట, మంచి కలర్ మారిపోయేదాకా వేపుకోవాలి, మూత పెట్టకుండా వేపాలి. ఈ పసుపు ఉప్పు వేసాం కాబట్టి మనకి మాడకుండా ఉంటాయి. దీంట్లో శనగపప్పు, మినపప్పు, పల్లీలు, జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి, కొన్ని వెల్లుల్లి వేసి బాగా వేపుకున్న తర్వాత, నూనె వేయకుండా బాగా వేపుకున్న తర్వాత దీంట్లో వెల్లుల్లి వేసి మిక్సీ కొట్టుకోవాలన్నమాట. ఆ పొడిని ఈ కాకరకాయలో వాడుకోవాలి. కొంచెం ఉప్పు కూడా వేసేసుకోండి. ఇంక ఇదే కాకరకాయ కారం లాగా తింటే చాలా బాగుంటుంది. ఎక్కువ ఉన్నప్పుడు ఇలా చేసుకొని చాలా బాగుంటుంది. కాకరకాయ కారం అంటారు అనమాట దీన్ని.
కరివేపాకు ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా కాకరకాయలు ఎక్కువ ఉన్నప్పుడు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కాకరకాయలు మామూలు కూర వండితే కొంతమంది తినరు కదా, ఇలా కూడా ట్రై చేయొచ్చు అనమాట. చాలా చాలా బాగుంది కదా, చూడ్డానికే కాదు తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఉత్తి కూర కూడా తినేస్తారు, అంత బాగుంటుంది. మరి చాలా బాగుంటుంది, ట్రై చేయండి మీ దగ్గర ఎక్కువ కాకరకాయలు ఉన్నప్పుడు. ఇంకా మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు ఫ్రెండ్స్. లైక్ చేయండి, సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా మనకైతే కూర రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో కానీ ఉత్తి కూర కానీ తినేయచ్చు, చపాతీలో కూడా నంచుకొని తినొచ్చు అనమాట. చాలా బాగుంటుంది ఈ కాకరకాయ కారం అనేది. సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఈ చలికాలం ఇలా చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. సింపుల్ అండ్ టేస్టీ అనమాట. చాలా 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 బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా కాకరకాయ తినని వాళ్ళు ఉంటే, కూర ఇష్టపడని వాళ్ళు ఇలా ఫ్రై చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. ఇది చాలామంది చేసిందే, నేను ఇప్పుడు కొత్తగా ఏం చేయట్లేదు, కానీ బాగుంటుంది టేస్ట్. మా అమ్మ బాగా చేస్తుంది మా కోసం. చెట్లకు కాసిన కాకరకాయలతో మేము ఇంట్లో చేసుకుంటాం అనమాట. నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేసేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.